గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, అంటే పూర్వజన్మంలో ఓ 70-80% బాగా భక్తి చేసి ధ్యానం చేసి ఇంకా పూర్ణం కాకుండా ఒక 20% మిగిలినటువంటి వాళ్ళకు మళ్ళీ గత జన్మలో ఏంటంటే పూర్ణంగా ఇంకా 20% ఉంది, 80% ఫుల్ఫిల్గా ఉంది కాబట్టి బాల్యం నుండే వాళ్ళు పుష్పాలుగా వికసిస్తూ ఉంటారు. వాళ్ళు బాల్యం నుండే వైరాగ్యంలో ఉంటారు. వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది మనం ఈ వీడియోలో మనము తెలుసుకుంటున్నాం. అతని పేరు వచ్చేసేసి నామదేవుల వారు. అంటే చాలా అందరికీ తెలిసిందే, భారతదేశం మొత్తం కూడా నామదేవులు అంటే కూడా ఈజీగా తెలుసుకుంటారు. ఆయన మార్గాన్ని కూడా చాలామందికి తెలిసినటువంటిది. కనుక మనము ఈరోజు ఆయనకు రెండు ఘట్టాలు మనము పాండురంగని యొక్క లీలలు అతని వల్ల ఎలా జరిగినాయి తెలుసుకుంటే మనకు కూడా కొంచెం ఉత్సాహం వచ్చి భక్తి ముందుకు వెళ్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది నామదేవుల వారు అంటే దగ్గర దగ్గర 700 సంవత్సరాలు, 680 సంవత్సరాల కింద జరిగినటువంటి రియల్ స్టోరీ. అతను ఆ ఊర్లో వాళ్ళ తల్లిదండ్రి అక్కడ ఊర్లో ఎలా ఉందంటే పాండురంగని యొక్క భక్తులు ఎలా ఉంటారంటే ఆ రోజుల్లో వండిన అన్నాన్ని తీసుకుపోయి అక్కడ దేవాలయంలో పెట్టి అది పంతుల దగ్గర చూపితే ఆ పంతులు ఇంత మంత్రోత్సాహం చేసి అందులో నుండి కొంచెం తీసి ఆ భగవంతుని దగ్గర పెట్టి అది దైవ ప్రసాదంగా భావించి వండింది వీళ్ళు తినేవారు ఇంటికి తీసుకొచ్చి. ఇలా జరిగేది అన్నట్టు. ప్రతిరోజు వీళ్ళు కూడా నామదేవుల వారి యొక్క తల్లిదండ్రి ఈ విధంగానే తండ్రి చేసేవాడు, అది స్వీకరించేవాళ్ళు వీళ్ళు. ఒక నిష్ఠ నియమాలు ఉండేటి అన్నట్టు, వాళ్ళకు భక్తి భావన ఉండేది. ఒకరోజు ఆ తండ్రి గారు వేరే పొరుగురికి పోవాల్సి వచ్చింది పని మీద. పోతే అప్పుడు వీళ్ళు రోజు ప్రతిరోజు అది ఆ భక్తి పరంగా వండింది అక్కడ తీసుకుపోయి అక్కడ నైవేద్యం ఎక్కించి మళ్ళా తినేవాళ్ళు అన్నట్టు, అది ప్రసాదం కింద అదే అన్నాన్ని. మరి ఈయన పొరుగురికి పోతుండు కాబట్టి ఇచ్చేవాళ్ళు ఎవరు? అప్పుడు ఈ నామదేవుల వారు 5 సంవత్సరాల వయసు లేదా 6 సంవత్సరాల వయసు. అప్పుడు వాళ్ళ భార్యతో చెప్తాడు, చూడు మన నాము ఉన్నాడు కదా, రేపు ఇచ్చిరమ్మను, తెల్లారి వరకు నేను మళ్ళీ వస్తా కదా అంటే సరే అని తెల్లారు లేచి ఆయనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరి తల్లి అంతా వండిన తర్వాత, నాము ఇక్కడ రా నామదేవా, అక్కడ భగవంతునికి నైవేద్యం ఎక్కించు, పాండురంగానికి ఎక్కించిరా నాన్న అని చెప్పింది అన్నట్టు. చెప్తే ఆయనే నెత్తి మీద పెట్టుకొని అది తీసుకొని పోతున్నాడు. 5 సంవత్సరాలు 6 సంవత్సరాల వయసులో ఏం జ్ఞానం ఉంటుంది అంటే భగవంతుడే తింటాడేమో, భగవంతుడు వీళ్ళతో మాట్లాడతాడేమో, పెట్టి తింటాడేమో అనే ఆలోచనతోటి సంబరంతో వెళ్తూ ఉన్నాడు. అంటే భగవంతుడు ఏంటి అసలు ఏం పెద్ద తెలియదు ఆ వయసులో, కాకపోతే పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఆయన అలా వెళ్తూ ఉన్నాడు ఆ పోరడు. ఆ బాలుడు వెళ్ళి ఆలయంలో, పాండురంగ ఆలయంలోకి వెళ్ళి అక్కడ లేరు, ఎవరు లేరు జనాలు. అక్కడ పోయిన తర్వాత అక్కడ ఏవైతే వండిన పదార్థాలు ఉన్నాయో అవి ఓపెన్ చేసి, పాండురంగ మా తల్లిదండ్రి రోజు మీకు పెట్టేవారు మా తండ్రి గారు, ఈరోజు మా తండ్రి గారు లేరు, నాకు అప్పచెప్పారు, ఇది మీరు స్వీకరించండి, భుజించండి, భోంచేయండి అని ప్రాధేయపడ్డాడు ఆ బాలుడు. ఎవరు లేరు అక్కడ, ఒక్కడే ఉన్నాడు. తర్వాత పెట్టంగానే వస్తాడేంటి భగవంతుడు? అలా రావటం లేదు భగవంతుడు. ఏంటి ఇంత మొండు పట్టు పెట్టారు, మా తండ్రి గారు పెడితే మీరు భోంచేస్తారు అంటే ఆయన ఆ పిల్లవాని భావన అలా ఉంది, రోజు భోంచేస్తాడేమో అనుకోని భావంతో, మరి నేను ఎందుకు పెడితే మీరు తీసుకోవటం లేదు, మా తల్లిగారే కదా చెప్పింది మీరు భోంచేయండి, లేకపోతే నాకు కోపడుతుంది మా తల్లి, పెట్టి రమ్మంటే ఎందుకు భోజనం పెట్టలేదని కోపడుతుంది అని ఆయన ఆలోచిస్తున్నాడు. ఆ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల వయసులో ఆ పరిజ్ఞానంతో ఆలోచిస్తున్నాడు. కానీ భగవంతుడు రావటం లేదు. అలా సమయం జరుగుతూ ఉంది. ఆ సమయానుకూలంగా అలా చూసి చూసి రావటం లేదు. ఈయనకు ఎట్లయినా మా తల్లి కొడుతుందని మొండిపట్టుతోటి ఈ పోరడు, మీరు తింటారా తినరా, లేకపోతే నేను తల కొట్టుకుంటాను, మీరు అందరూ పెడితే తింటారు, నేను పెట్టడం తినటం లేదు, నేను చిన్నవాడని అనుకుని రావటం లేదా అని ఒక అక్కడ చిన్న స్తంభం లాకుంటే ఆ స్తంభానికి పోయి మొండి పట్టుదలతోటి ఆయన అంటే ఏకాగ్రతతోటి సత్యంతో ఆయన భావన చేసిండు. ఇంకా అందరు పెడితే తింటుర్రు, మాకు మాత్రం ఎందుకు తినటం లేదు అని అక్కడ ఒక స్తంభం ఉంటే స్తంభానికి కొట్టుకుంటూ ఉన్నాడు అన్నట్టు ఆ బాలుడు. అంటే ఏకదృష్టితోటి అటు రాగద్వేషాలు లేకుండా నిశ్చలంగా అతను వస్తున్నావా లేదా, లేకపోతే నేను ఈ తల బాదుకుంటానని అక్కడ పోయి తల బాదుకుంటున్నాడు అన్నట్టు ఆ కుర్రవాడు. ఎంబడే పాండురంగడు ప్రకటితమైపోయాడు. నానా నానా ఆగు ఆగు, నేను వచ్చేసాను, ఇంత తొందరపాటు ఎలా నీకు సరే వాళ్ళు పెడుతున్నారు నేను తింటున్నాను, నీకు కోపం వచ్చిందా నాన్న, కొట్టుకోకు, వాళ్ళ కొట్టుకోకు, నీకు తెలియదు, ఏం కావాలి నాన్న అంటే మరి తినమంటే రానే రావు, ఇంత లేట్ చేసినావు, తిను తిను, నీ గురించే మా అమ్మ వండి పెట్టింది అనేవారికి సరేగా నాన్న అని అక్కడ ఊకొని తింటా ఉన్నాడు పాండురంగడు. ఈయన చూసి అమ్మ పాండురంగడు వచ్చిండు, ఇంకా మనకు మా అమ్మగారితో తిట్లు లేవనే భావన అతనికి ఏర్పడ్డది. ఇక ఆ పాండురంగడు ఏం చేశాడు, మొత్తం తినేశాడు. ఏదో ప్రసాదం ఇంత పెట్టి తర్వాత ఇంటికి వచ్చి వీళ్ళు తినేవాళ్ళు కదా, అతను మొత్తం ఆరగించేశాడు. ఆరగించిన తర్వాత మొత్తం ఖాళీ అయిపోయింది అక్కడ. ఆ నాన్న నేను మొత్తం తిన్నా కదా, నువ్వు ఎందుకు జిద్దు పడుతున్నావు, నేను మొత్తం తిన్నా, ఇంకా నేను వెళ్ళిపోవాలన్నా. సరే సార్ నాకు కావాల్సింది ఇదే కదా, మా అమ్మ చెప్పింది, సరే చాలా సంతోషము అంటే భగవంతుడు మనుషులనే భావన కూడా లేదు అతనికి, ఆ కుర్రవాడికి. సరే నాన్న అని వెళ్ళిపోతాను, లోపల పోయి అదృశ్యం అయిపోయాడు. ఈ కుర్రోడు మామూలుగానే అందరు పెడుతురు మనం పెట్టాము, అందరు పెడితే తిన్నాడు మనకు తిన్నాడు అని అతనికి ఆ భావనే లేదు అసలుకి. ఆయనతో అది తీసుకొని వచ్చేసి మళ్ళీ ఆడుకుంటూ పాడుకుంటూ ఆ ఖాళీ పాత్రను తీసుకొని వచ్చాడు. వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. ఏందన్నా ఇది ప్రసాదం ఏది, దీంట్లో వండింది ఏంటంటే, నువ్వే కదా పాండురంగానికి భోజనం పెట్టరమన్నాము, ఆయన భోజనం చేశాడు, ఏమీ మిగుల్చకుండా తిన్నాడు, అది కూడా లేట్ చేశాడు, చాలా ఎంతసేపు చేశాడు, మామూలు సేపు చేయలేదు, నేను ఇట్లా కొట్టుకోవటం వల్ల మళ్ళా వచ్చి తినటం జరిగింది, మీరు పెడితే మేము ఈజీగా తింటున్నాం, మాకు ఇంత కష్టం అయిపోయింది అంటే మొత్తం తినేసాడు అంటే మొత్తం తినేసాడు. ఆమె ఆశ్చర్యచకితురాలు, పాండురంగడు రావటం ఏంటి, భోజనం చేయటం ఏంటి, మనం కేవలం అక్కడ ఇచ్చి ప్రసాదం కింద తినేవాళ్ళము, పాండురంగడు తినటం ఏంటి, ఆమెకు భరోసా కాలేదు. ఈయన చెప్పే మాటలు ఇవి నిజమా కావా అని తెలియలేదు అతనికి. సరే నాన్న నువ్వు ఆడకపో అని అది ఆలోచనల మేండ్లో తిరుగుతుంది, ఎక్కడైనా పడేసాడా లేకపోతే ఎవరికైనా ఇచ్చాడా, ఇది నిజమేనా అనే భావన ఆమెలో కలిగింది. తర్వాత రాత్రి వాళ్ళ భర్త వచ్చిండు, ఎవరు నామదేవ్ వాళ్ళ తండ్రి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇట్లా చెప్పింది, ఇట్లా ఇట్లా మన నామదేవ్ ఉన్నాడు కదా, తీసుకుపోయి రమ్మంటే మొత్తం తినేసాడని పాండురంగడు మొత్తం తినేసాడని చెప్తున్నాడు, నాకేమో భరోసా కాలేదు, ఎక్కడైనా పడేసాడా ఏంది అర్థం కాలేదు, ఏమి మిగుల్చకుండా ఖాళీ పాత్ర తీసుకొని వచ్చాడు, మొత్తం తిన్నాడు అని చెప్తున్నాడు నామదేవ్. నామదేవ్ అయితే అబద్ధం ఆడాడు కదా అంటే సరే సరే ఆలోచించి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏం నిర్ణయానికి వచ్చారంటే, రేపు కూడా అతన్ని పంపించండి చూద్దాము, అంటే రేపు అతన్ని పంపించి మనము వెనక నుండి చూద్దాము, పాండురంగడు తిన్నాడా లేకపోతే ఎక్కడన్నా పడేసిండా, మన నామదేవ్ అంత గొప్పవాడా మనకు తెలుస్తుంది అని రాత్రి మాట్లాడుకున్నాం. ఇక తెల్లారి పిలిచి నాము వండిన తర్వాత సరే పాండురంగానికి భోజనం పెట్టరాపో, నైవేద్యం ఎక్కిపో అంటే అప్పుడు ఎలా వచ్చాడు కదా, కాకపోతే కాసేపు లేట్ చేస్తుండొచ్చు, ఏదో బతలాడాలి మనము, అప్పుడు తింటాడేమో కాబోలు అని భావంతో మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని ఆడుతూ పాడుతూ వెళ్ళాడు. వెళ్ళంగానే వీళ్ళు వెనక ఫాలోవర్స్ వెనక మెల్లమెల్ల తండ్రి రావటం జరిగింది. ఆ వస్తుంటే ఈయన కనబడతలేడు, ఇక వెనక నుండి దూరం చేలి అలా వెళ్తూ ఉన్నాడు. పాండురంగ ఆలయంలోకి వెళ్ళిన తర్వాత పోయి ఇక భగవంతుని ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి దర్శనం ఇచ్చిన తర్వాత రెండోసారి నిరాకరించడు, తొందరనే దర్శనం అవుతుంది. మొదటిసారి చాలా కష్టతరంగా ఉంటుంది అన్నట్టు, ఎన్నెన్నో పరీక్షలు జరుగుతాయి భక్తులకు. కానీ నామదేవుల వారికి ఏంటంటే పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఈజీగా అయ్యటం జరిగింది. తర్వాత అక్కడ మూల గోని ఓపెన్ చేసి, రా పాండురంగ నీ గురించి వెయిట్ చేస్తున్నా, వచ్చి భోంచేయి అనే వరకు పట్టు వస్త్రాలు వేసుకొని పాండురంగడు వచ్చి, నాన్న వచ్చావా, చాలా ఆకలేస్తుంది నాన్న తీయి అని అప్పుడు ఓపెన్ చేసి తింటున్నాడంట. అక్కడ ఈ నామదేవుల వారి తండ్రి చూశాడు, దూరం చూసి క్లియర్ కనపడుతున్నారు, కుండలాలు పట్టు వస్త్రాలు వేసుకొని దగదగ మెరుస్తున్నాడు, భోంచేసేస్తాడు. ఈ పిల్లవానికి పాండురంగడు ఇంత గొప్పవాడని సంగతి ఏమీ తెలియదు, పిల్లవానికి ఏం తెలుస్తుంది. అతను గమనించి, అమ్మా ఇంత గొప్పవాడు సాక్షాత్ పాండురంగడే వచ్చి మా కొడుకు పెట్టింది భోంచేస్తున్నాడు అంటే మా కొడుకు ఎంత గొప్పవాడు అని అతను ఎంతో ఆశ్చర్యచకితుడయ్యాడు. మొత్తం తినేసేసాడు. తిని నేను వెళ్ళాలంటే వెళ్ళు, డ్యూటీ అయిపోయింది కదా వెళ్ళు అన్నాడు. అప్పుడు మళ్ళీ ఆ పాత్ర తీసుకొని వస్తుంటే వీళ్ళ తండ్రి ఎదురుగా వచ్చాడు అన్నట్టు. అదంత దృశ్యాన్ని చూశాడు కదా, వచ్చి ఎత్తుకొని, ఆ నానా ఎంత గొప్పవాడివి నువ్వు అని ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి వాళ్ళ తండ్రికి. ఆ కొడుకు చూశాడు, ఏం నానా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, నేనేమన్నా తప్పు చేశానా, మీరు చెప్పిందే కదా చేశాను. వచ్చాడు మొదటి రోజు వచ్చి కొంచెం నిరాకరించాడు, రాలేదు, మారం పెట్టాడు. ఈ రెండోసారి అయితే ఈజీగానే తిన్నాడు కదా నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అంటే అప్పుడు తండ్రి చెప్పటం జరిగింది, నానా మేమంతా పెట్టేది ఊరికే ఒక పేరుతోటి పెడుతున్నాము, ఆ ప్రసాదం అని మళ్ళీ మేమే అది తింటున్నాము, పాండురంగడు వచ్చి తినటం కానీ ఏం జరగదు నాన్న, నువ్వు పెట్టడం వల్ల సాక్షాత్ లోకరక్షకుడే ఆ కృష్ణమూర్తి పాండురంగ రూపంలో వచ్చి నీకు దర్శనమిచ్చి భుజిస్తున్నాడు అంటే నువ్వు ఎంతో గొప్పవాడి నాన్న, అందుకే ఇది అసురులు పాలుతుంది. వేరే వాళ్ళు పెడితే తింటలేరా, నేను పెడితేనే తింటుండా అని అప్పుడు ఆయనే బ్రెయిన్ మారటం జరిగింది అన్నట్టు. అంటే అప్పుడు దైవం అక్కడి నుండి అతనికి మార్పు వచ్చేసింది. అంటే ప్రపంచమంతా పెడితే తింటలేరు, నేనే పెడితే తింటున్నానంటే ఏదో ఒకటి అక్కడ పాండురంగడు అందరికీ దర్శనం లేదు, నాకు మాత్రం ఎందుకు అయింది అనే పూర్ణంగా విశ్వసించి అతను దాంట్లో ఉండటం జరిగింది అన్నట్టు. ఇదో ఘట్టం. మనకేం తెలుస్తుందంటే గత జన్మలో మనం బాగా ధ్యానం చేసి భగవంతుడే కావాలనే ఉద్దేశంతో పూర్ణంగా పెట్టినటువంటి వాళ్ళు యోగ భ్రష్టులు అంటారు. అంటే పూర్తిగా కాకుండా ఇంకా 70-80% అయి తర్వాత వాళ్ళు మరణిస్తే యోగ భ్రష్టులు అని పేరు. కానీ వాళ్ళు తదనంతరం ఎలా ఉంటుందంటే ఈ 70 సంవత్సరాలు ఏదే 70% ఏదైతే ఉందో ఆ కారణంగానే ఆ దైవము పెద్ద పెద్ద కోటీశ్వరుల ఇళ్ళలో కానీ, బ్రాహ్మణ్స్ ఇళ్ళలో కానీ, లేకపోతే దైవికం ఇళ్ళలో కానీ వేస్తుంది అన్నట్టు. అక్కడ ఆయన పుడితే పుడితేనే అన్ని దర్వాజాలు కుల్లా ఉంటాయి, అక్కడ మాయ ఉండదు అతనికి. ఆ 70-80% పుషింగ్ చేసి సరళంగా ఈజీగా పోయే మార్గాన్ని వాళ్ళకు తొందరగానే అవుతుంది అన్నట్టు బాల్యంలోనే వాళ్ళకు. ఇది ఒక కోణం ఉంటుంది. తర్వాత ఒకవేళ మనకు పూర్వజన్మ సుకృతం లేకున్నా, అంటే మనకు ఇక్కడ ఏం తెలుస్తుందంటే పూర్వజన్మ సుకృతం తక్కువ ఉంది, చాలా కష్టాలు ఉన్నాయి, అడుగడుగున మనకు బంధాలు ఏర్పడుతున్నాయి, మనకు ముందు వెళ్ళాలంటే అడ్డుగోడలా నిలుస్తూ ఉన్నాయి. కనుక మనం ఏం చేయాలంటే కొన్ని రూల్స్ ఫాలో కావాలి, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలి, ఎంత కష్టాలు అయినా ఓర్చుకునే కెపాసిటీ ఉండాలి. మనం ఇంకా ధ్యానం, మనకి ఇక్కడ భగవంతుడు సాక్షాత్కారం కాకపోయినా మన అకౌంట్లో మనం సత్యం అనే అకౌంట్లో బ్యాంక్లో ఉండాలి. అదొక జ్ఞాన నిధి అన్నట్టు. మనం అలా నిరంతరము ఆచరణ చేస్తూ, భక్తి చేస్తూ, భావన చేస్తూ భావంలో లీనమై ఉండాలి. సమయం దొరికినప్పుడు అలా ప్రశాంతత ఉండాలి. కానీ ఒకటి ఏంటంటే దీనికి కావాల్సిందంటే సత్యం, ధర్మం, ఆచరణ ముఖ్యంగా ఉండాలి. శ్రద్ధ, సబూరి, ఎప్పుడు శ్రద్ధ దానికి పూర్ణ విశ్వాసంతో ఉండాలి. ప్రతి మాట సత్యమంగానే నడవాలి. అంటే అది పవిత్రమైన మార్గం కాబట్టి మనం పవిత్రంగానే ఉండాలి. ఎంత పవిత్రత, ఎంత శ్రద్ధ ఉంటే అంత ముందుకు వెళ్తున్నావు, భగవంతునికి అంత దగ్గర అవుతున్నావు. ఆ భగవంతుడు గమనించి నీకు నీ కష్టాలన్నీ తొలగిస్తూ ఉంటాడు. మనం ప్రశాంతతగా ఆయన కురిపిస్తూ ఉంటాడు. ఇక్కడ గీతలో కూడా అది ఒకటే మాట చెప్తాడు అతనికి, అర్జునుడికి. అర్జునుడు ఏమంటాడంటే విశ్వ సందర్శన యోగం చూసిన తర్వాత, ఓ భగవంత, నువ్వు సామాన్యుడవని కృష్ణ యాదవ సఖ అని నేను సంబోధించేవాడిని, నువ్వు లోకరక్షకుడవు, సర్వం వ్యాపించినటువంటి వాడవు, అందరిలోనే నీలోపటిని అందరూ కనపడుతున్నారు అంటే సామాన్యుడు కాదు, నేను ఇంత వీరుణ్ణి శూరుణ్ణి నేను నిన్ను గమనించలేకపోయాను. సామాన్య బావ బామ్మర్దుల భావంతో ఉన్నాను తప్ప సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అన్న సంగతి కూడా నాకు తెలియలేకపోయింది. కనుక ఆయన అడుగుతూ, నిన్ను సామాన్య మానవులు ఇతరులు ఎలా తెలుసుకోగలుగుతారు? నేను ఇంత తెలివికల్లోనే అనే భావం ఉండి కూడా నిన్ను తెలుసుకోలేకపోయాను, ఎలా తెలుసుకుంటారు అని కృష్ణుని అడిగితే కృష్ణుడు గీతలో చెప్తాడు, ఎవ్వాడు ప్రతిదినము ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడు సులభంగా కట్టుబడదు పార్దా అని అక్కడ చెప్పటం జరిగింది కృష్ణుడు. ఇక్కడ ఆ క్వశ్చన్స్కి ఏం చెప్తున్నానంటే వయసుతో సంబంధం లేదు, ఎవరైనా పర్వాలేదు, ప్రతి నిమిషం ప్రతి సెకండు ప్రతిరోజు అంటే ఏ సమయమైనా కానీ అన్యోన్యంగా ఇంకో చింత లేకుండా నేనే పరమగతి అని, నేనే సర్వంలో ఉన్నవాని 100%గా పూర్ణ విశ్వాసంతో ఎవరు నన్ను నమ్మి ప్రతి నిమిషం ప్రతి సెకండు నన్ను భజిస్తున్నారో, నన్ను పూజిస్తున్నారో వాళ్ళకు నేను తొందరగా కట్టుపడతాను. అప్పుడు వాళ్ళ సమస్యలన్నీ కూడా ఆటోమేటిక్గా ఒకటి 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 ఎరస్ అవుతుంటాయి, వెళ్తిపోతుంటాయి. ఇదే సీక్రెటు అని చెప్పటం జరిగింది. మనం కూడా ఎప్పుడు సమయం దొరికితే రామ కృష్ణ, లేకపోతే మనసుతోటి రాముని కృష్ణుని, లేకపోతే ధ్యానం చేయాలి, సత్యంగా మాట్లాడాలి. ఎప్పుడు నీ లోపల నువ్వు ఉండాలి, నీ మనసు నీ దగ్గర ఉండాలి. పరిగెడుతూ ఉంటే చంచల భావం ఏర్పడుతుంది. కనుక నీ మనసు ఎప్పుడు ప్రతి నిమిషం ప్రతి సెకండు ప్రజెంట్లో ఉండాలి, నీ దగ్గర ఉండాలి అనే భావన మనకు గురువులు చెప్తున్నారు. మనం కూడా అది ఆచరించి ఎంతో కొంత సార్థకం అవుతుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.